ఇది థండర్ అంటే డ్యూపాంట్ ఫెటేరా భలే ఉంటుంది. కాకపోతే ఇది ఏంటంటే ప్రకృతి సిద్ధంగా అంటే సేంద్రియ పద్ధతిలో తయారు చేసింది ఇది. డ్యూపాంట్ ఫోర్ కేజెస్ ఎలా ఉంటుందో ఇది కూడా ఫోర్ కేజెస్ థండర్. ఒక ఎకరాకు ఫోర్ కేజెస్ చొప్పున చల్లుకోవాలి. శ్రీ విజయ బయోటెక్స్ వారు తయారు చేసిర్రు. మనకు న్యాచురల్ ప్రకృతి సేంద్రియ ఎరువు ఇచ్చారు కదా, దాంతోపాటు దీన్ని ఇచ్చారు. దీన్ని ఒక ఎకరాకు ఒక బస్తా యూరియాలో కలుపుకొని నాటు వేసిన తర్వాత పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు దీన్ని చల్లుకున్నట్లయితే వరిలో కాండం తొలుచు పురుగు, మొగి పురుగు, చీడపీడలు కావచ్చు, దాని యొక్క గ్రోత్ కావచ్చు, అంటే అదే ఫ్యూచర్లో ఆ గింజ పరిమాణం కావచ్చు, మంచిగా పూత కాత బాగా రావడానికి ఇది ఉపయోగపడుతుందని మనకు తీసుకొచ్చాము. ఈ విధంగా పద్దెనిమిది రోజులు అవుతుంది నాటేసి. దీనిని మనం యూరియాలో కానీ డైరెక్ట్ ఇసుకలో కానీ కలిపి చల్లుకోవచ్చు. మనమైతే పొలం మామూలుగా ఉందని యూరియాలో కలుపుకొని చల్లుతున్నాం. ఒక బస్తా యూరియా తీసుకొచ్చాను. కొంచెం గడ్డలు కట్టింది, చిన్న చిన్న వలగొట్టి వాటిలో కలుపుకొని పలచ పలచగా చల్లుకున్నట్లయితే ఇది నాకు తెలిసి రిజల్ట్ బాగానే ఉంటుంది అనుకుంటాను. ఫస్ట్ టైం మనం యూజ్ చేస్తున్నాం. ఒకవేళ ఇది బాగున్నట్లయితే మళ్ళీ దీనినే ఉపయోగించుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక చల్దాం, కలిపి మంచిగా కలుపుకొని చల్దాం. ఇది వరి లోపల ఈ సిచ్యువేషన్లో వచ్చే కాండం తొలుచు పురుగు కావచ్చు, ఏదైనా చీడపీడలను కూడా ఇది కంట్రోల్ చేస్తుంది. మరియు కొద్దిగా పిలకలు రావడానికి, గ్రోత్ పెరగడానికి కూడా ఉపయోగపడుతుందని చెప్పారు. అందుకోసం యూజ్ చేస్తున్నాం. నెక్స్ట్ ఏ విధంగా అనేది నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.